ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. వారాహి నవరాత్రుల్లో ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, ముఖ్యంగా లగ్నం నుంచి తీసుకోండి, ఏ లగ్నం వారు అమ్మవారిని ఏ రకంగా పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి. అలా కాకుండా ఇప్పుడు నాకు రాశి నక్షత్రం ఏమీ తెలియదండి, తెలియనటువంటి వారు అసలు వారాహి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, వీడియో ఆఖరి వరకు చూడండి. అసలు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, అసలు పూజించవచ్చా పూజించకూడదా, ఏ సమయంలో పూజించాలి, ఏ సమస్య ఉన్నటువంటి వారు ఏ రకమైనటువంటి నైవేద్యం పెట్టాలనేటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. మకర లగ్నము, మకర రాశి, మీకు ప్రస్తుతం గోచారంలో రెండవ స్థానంలో శని వక్రించి నాలుగో స్థానంలో ఉండే కుజుడిని చూస్తున్నాడు. ఇలా చూసేటప్పుడు సర్వసాధారణంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అంటే, వాహనం మీద వెళ్ళేటప్పుడు మరియు అదేవిధంగా ఏదైనా భూమికి సంబంధించిన భూ సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే రైతులు కావచ్చు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగాల వారు కావచ్చు, కాస్త చూసి ఆ వ్యాపారాలు చేస్తూ ఉండాలి. కొంతమంది లీజుకు తీసుకుంటూ ఉంటారు, కొన్ని ల్యాండ్స్ తీసుకుని దానిలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంటారు. అటువంటి వారు ఆ భూమి సారం ఏమిటి, సరైనటువంటి ధరకు వస్తుందా, ఎక్కువ పెడుతున్నాం, ఇటువంటివన్నీ కూడా చూసుకోవాలి. అయితే ఈ నవరాత్రుల్లో మీరు కనుక అమ్మవారికి తెల్లటి వస్త్రములు కట్టుకొని తెల్లటి పుష్పాలతో అమ్మవారిని కనుక ప్రార్థించినట్లయితే, ఎర్రటి పుష్పాలతో కూడా చేయొచ్చు, కానీ తెల్లటి వస్త్రము తెల్లటి పుష్పాలతో చేస్తూ మీ పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు కంబస్లో ఉన్నాడు, అంటే అస్తంగత్వ దోషంలో ఉన్నాడు. ఈ యొక్క అస్తంగత్వ దోషంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే, మనము చాలాసార్లు చూడండి, పలానా క్షేత్రానికి వెళ్ళానండి, కల పలానా పూజ చేశానండి, కానీ నాకు ఎందుకో ఫలితం రాలేదంటూ ఉంటారు. అప్పుడు కారణం ఏమిటి అంటే, మీ మీరు ఉపాసించేటువంటి దేవత, మీరు ఉపా మీకు ఉపాసన కలిగించేటువంటి గ్రహము అస్తంగత్వ దోషంలోనో పాపకత్తిలోనో ఉంటుంది. అంటే ఎలా అంటే, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తితో మీరు మాట్లాడాలి, ఫోన్ ఉంది, సిమ్ ఉంది, అవతల వ్యక్తి దగ్గర కూడా ఫోన్ ఉంది, కానీ సిగ్నల్ లేదు. సిగ్నల్స్ లేవండి, అందుకే నా ఫోను వెళ్ళట్లేదు అంటూ ఉంటాం. అంటే ఫోను సిమ్ అన్నీ కూడా ఎందుకు వెళ్ళట్లేదు, సిగ్నల్ లేదు. అలాగే మీ పంచమ స్థానాధిపతి ఎప్పుడైనా కంబస్ట్ అయ్యాడు, దాన్ని మౌఢ్యమే అంటారు. అందుకని ఇప్పుడేంటి మీకు ప్రత్యేకంగా ఒకటే గుర్తుపెట్టుకుని, మీరు నిత్య పూజ చేయడం కానివ్వండి, ఈ వారాహి నవరాత్రులు చేసేటప్పుడు కానివ్వండి, ఖచ్చితంగా మీరు సూర్యుడిని ఉపాసన చేసి అమ్మవారిని చేయాలి. అప్పుడు కానీ మీకు అది కనెక్ట్ అవ్వదు. అంటే ఏమిటి, సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, లేనట్లయితే సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడం, ఇవి చేసి దాని తర్వాత మీరు వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నేను ఇందాక చెప్పినట్టుగా ధవల వస్త్రం అంటే తెల్లటి వస్త్రము తెల్లటి పుష్పాలతో కనుక పూజిస్తూ, అదేవిధంగా సూర్య భగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలినే నమః అనే నామస్మరణ కనుక చేసినట్లయితే మీరు చేసేటువంటి నవరాత్రుల యొక్క ఏదైతే ఈ నవరాత్రులు చేసే పూజ ఏదైతుందో ఫలిస్తుంది. అదేవిధంగా వాహన సంబంధించినటువంటి వ్యాపారాలు ఉంటాయి కొంతమందికి, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఉంటుంది కొంతమందికి. అలాంటి వారు ప్రత్యేకంగా ఆ యొక్క ప్రదేశానికి, అంటే ఒక రైతు ఉన్నాడు, వరాహి అమ్మవారిని తలుచుకొని చేయడం ఆ యొక్క వ్యవసాయ సంబంధించినవి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ పర్సన్ ఉన్నాడు, లేనట్లయితే క్యాబ్స్ టూ అంటే టూరిస్ట్ రిపేర్ రిలేటెడ్ సంబంధించినవి, టూర్స్ అండ్ ట్రావెల్స్ రిలేటెడ్ సంబంధించి చేసేవారు వరాహి అమ్మవారిని చేసుకోండి. ఎందుకంటే నాలుగో స్థానం ఏదైతే ఉందో వస్తు వాహన గృహ సంబంధించిన విషయాలు చెప్తుంది. దాని మీద శని దృష్టి ఉంది కాబట్టి ఒక్కసారి వరాహి అమ్మవారిని తలుచుకున్నట్లయితే ఆ దోషం అనేటువంటిది పోతుంది, ముఖ్యంగా ఈ యొక్క మకర లగ్నం వారికి. చాలామందికి సంశయం ఏంటంటే ఇంట్లో పటం పెట్టుకోవచ్చా వారాహి అమ్మవారిది? దీనికి మీకు ఒక విషయం చెప్తాను. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. సప్తమాతృకలను మనకు ఉంటారు. అదేవిధంగా మనకి వరాహము వరాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అది ఎవరికి సంబంధించింది అంటే వరాహస్వామి యొక్క శక్తి అనమాట. వారాహి అంటే ఎవరి జన్మజాతకంలో అయినా కుజుడు స్థితి బాగాలేదనుకోండి, అంటే మార్స్ బాగా పాడైపోయాడు, అప్పుడు ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవ్వడము, భూ సంబంధించిన వివాదాలు ఉండడము, లేదా అన్నదమ్ములతో గొడవలు ఉండడము, లేనట్లయితే శక్తిహీనతగా ఉండడము, లేదా బీపీ లెవెల్స్ బాగా పెరగడము, మరియు మీకు చిన్న చిన్న విషయాలకి గొడవలు అయిపోవడం, ఇంట్లో ప్రతిదీ కూడా కష్టతరంగా సాగుతూ ఉంది. చాలామంది అంటుంటారు చూసారా, అబ్బా నా లైఫ్ ఏంటోనండి, ప్రతిదీ కష్టంగానే ఉంది, చిన్నప్పటి నుంచి కూడా ఏది నాకు సునాయాసంగా దక్కలేదు అంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? మీకు మీ జన్మజాతకంలో కుజుడి యొక్క స్థితి పాడైపోయింది. వీటన్నిటినీ కూడా ఈ యొక్క ఇబ్బందుల నుంచి ఫస్ట్ తొలగిస్తుంది అమ్మవారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అనేటువంటి సంశయం మొట్టమొదటిగా తీసేయండి. ఎందుకంటే మనలోనే సక సమస్త దేవతలు ఉంటారు. మనలో కంప్లీట్గా ఈశ్వరుడు దగ్గర నుంచి, విష్ణువు దగ్గర నుంచి, అమ్మవారి యొక్క ఏవైతే అవతారాలు అన్నీ కూడా మనలో ఉంటాయి, అన్ని శక్తులు మనలో ఉంటాయి. బ్రహ్మాండము పిండాండం అంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మనము తెలియకుండానే చిన్న చిన్న దోషాలు చేస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా. సూర్యోదయం అయిన తర్వాత మలమూత్ర విసర్జనలు చేయడం, అదేవిధంగా ఒక్కొక్కసారి సందర్భం లేకపోయినా సరే ఏదో ఒక మాట మాట్లాడడం, అబద్ధం చెప్పడం, ఇట్లాంటి ఇవన్నీ చాలా పెద్ద పెద్ద దోషాలు. అసలు అటువంటివన్నీ మనం మర్చిపోయి ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, పూజించవచ్చా పూజించకూడదా అనేటువంటి పిచ్చి పిచ్చివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి పొరపాటును కూడా మీరు అమ్మవారు అది అనే భావంతోనే చూడండి. కానీ ఇదొక, ఎందుకంటే లలిత అమ్మవారి దగ్గర వారాహి మరియు శ్యామల అమ్మవారు ఇద్దరూ ఉంటారు. ఈ యొక్క వారాహి అమ్మవారి పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ముఖ్యంగా స్థిరత్వం అనేటువంటిది పెరుగుతుంది. స్టెబిలిటీ అంటారు చూసారా. కొంతమంది అంటుంటారు, ఏమండి మా పిల్లవాళ్ళు ఎందుకో మా అబ్బాయి లేదా మా అమ్మాయి కుదురుగా ఉండట్లేదండి. కుదురునిస్తుంది, కుదురునిచ్చేటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు. అలాగే రెండవది ఏంటంటే నేను ఉద్యోగంలో ఒక దగ్గర స్థిరంగా ఉండలేకపోతున్నానండి, మాటి మాటికి మారిపోవాల్సి వస్తుంది. అది ఎందుకు జరుగుతుంది? మీ జన్మజాతకంలో దశమ స్థానము అంటారు, అంటే వృత్తి స్థానాధిపతి కనుక చర రాశి సంబంధం కానీ చర గ్రహాలతో సంబంధం కానీ కలిగినప్పుడు ఏమవుతుంది, ఒక దగ్గర కుదురుగా ఉండలేరు. ఒక ఆరు నెలలు ఒక దగ్గర చేస్తే వెంటనే మానేసి మళ్ళీ ఇంకో దగ్గర షిఫ్ట్ అవ్వడం, లేకపోతే ప్లేసులు మాటి మాటికి మారడం. అది సింగిల్గా బ్యాచిలర్గా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ లేకపోతే ఇన్సెక్యూరిటీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటువంటి తొలగిస్తుంది, మనిషిలో ఉండేటువంటి చంచలత్వాన్ని తగ్గిస్తుంది వారాహి వారాహి అమ్మవారు. అదేవిధంగా చూడండి, దారిద్ర నాశనము చేస్తున్నట్టు అమ్మవారు. అయితే ఈ అమ్మవారి యొక్క పూజ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయంలో అంటే అసుర సంధ్య సాయంత్రం తర్వాత చేయాలి వారాహి అమ్మవారు. చక్కగా పటం పెట్టుకొని మీరు పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ లేక లేనట్లయితే కుంకుమతో కానీ పసుపుతో అయినా గంధంతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఇక్కడ ఒక్కొక్క ఇబ్బందికి ఒక్కొక్క నైవేద్యం పెట్టవచ్చు. అంటే అలాగా హ్యాపీనెస్ లేదు పాయసాన్నం, అంటే లైఫ్లో ఒక స్వీట్నెస్ లేదు పాయసాన్నం పెట్టాలి. లేదంటే మేము శని ప్రభావంతో చాలా ఇబ్బంది పడుతున్నాము, గూడాన్నము బెల్లంతో చేసినటువంటి నైవేద్యం పెట్టండి. అలా కాదండి మేము గురుబలం లేక మాకే పనులు అవ్వట్లేదు, మీరు పసుపు అన్నము హైద్ర హైద్ర అన్నం అంటారు, అంటే పసుపుతో తయారు చేసినటువంటి పులిహోర లాంటిది పెట్టవచ్చు. అదేవిధంగా మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాము, చలివిడి నైవేద్యంగా పెట్టండి. అలాగే శత్రుపీడ పోవాలి, శత్రువులతో బాగా ఇబ్బంది ఉందండి మాకు అనుకున్నప్పుడు రకరకాల ఆకులు రకరకాల పుష్పాలతో పూజ చేస్తారు. ఆ రకంగా ఏంటంటే మీకున్నటువంటి సమస్యని అమ్మవారికి చెప్పుకొని చేయాలి. అయితే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. ఎందుకు చెప్తారు అలాగా అంటే ఇవన్నీ దేవతా స్వరూపాలు ఎలాంటివంటే తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి. ఒక ఎనర్జీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఓ సరైనటువంటి అవగాహన లేనటువంటి ఒక వ్యక్తికి, అంటే చిన్న పిల్లవాడికి ఎవరికి గన్ ఇవ్వం మనం, ఎందుకు వాడు ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తాడు. ఆ బుల్లెట్ వెళ్ళి అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేకుండా వాడిని కాల్ చేస్తుంది ఆ బుల్లెట్ వెళ్ళి. అప్పుడు ఏం చేస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి వెపన్స్ ఇవ్వకూడదు, ఎవరికి పడితే వాళ్ళకి చే ఇవ్వకూడదు. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఆ గన్ను కావచ్చు కత్తి కావచ్చు ఇవ్వం. అలాగే ఈ యొక్క శక్తి దేవతల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే ఎవరైనా ఉపాసన చేసేటప్పుడు వాళ్ళల్లో గనక కామక్రోధాది వికారాద వికారాలు ఏవైతే ఉంటాయో వాటిని అదుపులో పెట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు ఎవరి మీదైనా వీళ్ళు కోప్పడ్డప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, ఉపాసన చేసే వాళ్ళకి కూడా మంచిది కాదు. అంటే ఇద్దరికీ దెబ్బ కొడుతుంది అది. అందుకని పూర్వం గురువులు ఏం చేసేవాళ్ళంటే ఈ వ్యక్తిలో స్థిరత్వం ఉంది, మానసికంగా బాగా పరిపక్వత చెందారు, ఇతను ఎటువంటి కామక్రోధాది వికారాలకి లొంగడు అనుకునేటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క వారాహి సంబంధించినటువంటి ఉప దానికి సంబంధించినటువంటి ఏదైతే మంత్ర సంబంధం ఉంటుందో ఆ మంత్రాన్ని ఇవ్వడం కానీ బీజాక్షరాలతో ఇవ్వడం కానీ చేసేవారు. ఒక దాదాపుగా సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా పరిశీలించ చేసేవారు. శిష్యుడిని పరిశీలన చేసి అప్పుడు ఇచ్చేవారు, అప్పటి వరకు ఇచ్చేవారు కాదు. ఇవాళ రేపు ఉండేటువంటి కాలంలో అందరికీ ఇచ్చేస్తున్నారు. అందుకని ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఒక వ్యక్తికి ఒక వెపన్ ఇచ్చినట్టే వారాహి చేసుకుంటున్నారంటే. మీరు ఏదో అనవసరమైనటువంటి కోపాలతో ద్వేషాలతో ఇంకోళ్ళ మీద చేసినప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, చేసే వాళ్ళకి మంచిది కాదు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకుని, వారాహి చేయాలి అని అనుకున్నప్పుడు మీరు విశ్వంలో భగవంతుణ్ణి పూజించడం తప్పితే మరొకటి లేదు. అనవసరమైన కామము, అనవసరమైన క్రోధములు, అనవసరమైనటువంటి విద్వేషాలకి నేను గురవ్వకూడదు. ఇలా ఉన్నట్లయితే నేను చేసేటువంటి ఉపాసన ఏదైతే ఉందో వారాహి ఉపాసన నాతో పాటు వంశానికి కూడా ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి నేను ఇటువంటి వేటికి నేను గురి అవ్వకుండా ప్రశాంతంగా నేను అమ్మవారి సాధన చేయడం కోసమే నా యొక్క జీవితాన్ని ఉంది అనేటువంటి భావనతో వారాహి చేయండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీ వంశాభివృద్ధి జరుగుతుంది, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారు. మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో, మీరు ధర్మబద్ధంగా మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది మీకు. శ్రీమాత్రే.